హే ఎవ్రీవన్, నేను పెట్టిన మా మామయ్య ఫైవ్ హండ్రెడ్ కేజీస్ పులిహోర పంచిపెట్టారనే వీడియో ఎవరైనా చూసారా? చూడకపోతే చూసేయండి. నేను ఆ వీడియోలో ఒక్క మిస్టేక్ చేసా, అదేంటిదో మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే నేను instead of five hundred kgs fifty kgs అని చెప్పిన, బట్ మళ్ళీ మధ్యలో ఒక్క దా ఒక్కొక్క గిన్నెలో ఫిఫ్టీ కేజీస్ పడుతుందని కూడా చెప్పిన. అంటే నా మైండ్ ఏ లైక్ డిఫరెంట్గా ఉండే ఆ టైంలో, రికార్డ్ చేసిన టైంలో. బట్ ఇదైతే నేను ఆల్రెడీ చెప్పిన కదా, మా మామయ్య చేస్తుంది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అని. పులిహోర అయితే ఇట్లా మంచిగా రెడీ అయిపోయింది. మేము ట్వెల్వ్ థర్టీకి అట్లా ముందే మంచి చిన్న టేబుల్ వేసేసి ఇట్లా పులిహోర గిన్నెలోకి తీసుకున్నాం అనమాట అందరికీ పంచి పెట్టడానికి. సో చూడండి, పులిహోర మంచి కలర్ఫుల్గా కనబడుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉండే అనమాట. సో మేమైతే స్టార్ట్ చేసినప్పుడు అంటే కొంచెం కొంచెం జనాలు వస్తుండే. సో ఇట్లా అనమాట. ఇంకా ఇది ఫైవ్ హండ్రెడ్ కేజెస్ అన్నాం కదా, మేము స్టార్ట్ చేసింది ట్వెల్వ్ థర్టీకి అన్నాం కదా. ఈవినింగ్ ఇంకా రథాలు వచ్చే టైంకి అయితే అంటే అప్పటి వరకు జనాలు వస్తూనే ఉన్నారు, మేము పంచి పెడుతూనే ఉన్నాం అనమాట. అసలు ఎంతమంది వచ్చినా సరిపోలేదు. నిజంగా ఇంకా మా రిలేటివ్స్ అండ్ మా కజిన్స్ గురించి చెప్పాలంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు. అండ్ వాళ్ళే కాదు, ఈ ఊర్లో ఉన్న మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అందరూ వచ్చారు. మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళందరూ మస్తు హెల్ప్ చేసిండ్రు. ఎందుకంటే అంతమంది క్రౌడ్కి ఒక్కొక్కరే ఇద్దరు ఇద్దరే పులిహోర పంచాలంటే కష్టం కదా. సో ఇప్పుడు ఇదేం చేసిండ్రు, ఇంకొంచెం టైంకి అయితే అసలు చాలా అంటే చాలా వచ్చిందనమాట. బట్ నిజంగా మంచి అంటే మంచి జరిగింది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. అంటే వాళ్ళందరికీ అట్లా ఫుడ్ ఇస్తుంటే నాకు ఏదో తెలియని హ్యాపీ ఫీలింగ్ అనిపించింది అనమాట. నిజంగా ఇదే హ్యాపీ ఫీలింగ్ మా మామయ్య కూడా ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటారు కదా. నిజంగా ఇట్లాంటిది మంచి కార్యక్రమం అనిపించింది. అండ్ ఇంకొకటి ఇక్కడ వీళ్ళే కాదు, మా తరుణ్ ఇంకా చిన్నాంటి వాళ్ళు కాదు, మహేష్ కూడా అంటే వర్కర్స్ వచ్చేంత వరకు తను కూడా అంటే గిన్నెల నుంచి తీసుకొచ్చి పోసిందనమాట. ఇంకా లాస్ట్కి అంటే ఇక మా అందరం అంతా అయిపోయినాక మా అత్తయ్య కూడా కిందికి వచ్చినారు. అత్తయ్య, మామయ్య, ఇంకా అలా గ్రీన్ కలర్ మహేష్, వీళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళైతే మంచిగా పులిహోర పంచిపెట్టడం చూడండి, అసలు అక్కడ జనాలు ఎట్లా వస్తున్నారో పులిహోర పంచిపెట్టడానికి కూడా కుదురుతలేరు. ఇంకొకసారి ఏంటంటే ఒక్కొక్కరు త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ రావడం అనమాట. నాకు అప్పుడు అనిపించేది, అంటే నిజంగా వీళ్ళు తింటున్నారా లేకపోతే పడేస్తున్నారా, ఎందుకంటే పడేస్తే వేస్ట్ కదా, అది ఇంకొకరికి వచ్చేది కదా అనిపించింది అనమాట. ఇంకా పైన చూడండి, నన్ను కూడా వీడియో తీస్తున్నారు మా ఆయన అయితే. సో అక్కడ మా చిన్నోడు బాగా సతాయిస్తున్నాడు నన్ను. అండ్ ఇంకా ఇంకా తీసుకున్న వాళ్ళందరూ మంచిగా అక్కడ తింటుంటే కూడా నాకు భలే ఒక హ్యాపీ అనిపించింది అనమాట. సో మీరు ఎప్పుడైనా ఇట్లాంటి కార్యక్రమాలు చూసారా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ జాతర టైంలో గుడి వాళ్ళే టీటీడీలో ఫ్రీ భోజనం కూడా పెడతారు ఎవ్రీ డే. సో దాంతోపాటు మా మామయ్య అయితే ఇట్లా రథోత్సవం రోజు ఇట్లా ఇక్కడైతే పులిహోర పంచి పెడతారనమాట.
సో ఇదైతే మంచిగా బాగా అంటే బాగా జరిగింది ఈ కార్యక్రమము. అండ్ దీంట్లో మా హస్బెండ్ ఒక్కరే మిస్ అయ్యారు, ఆయన లేరు, ఎందుకంటే ఆయననే వీడియో వీడియో తీసేది. అండ్ ఇంకా అప్పటికే రథాలు రావడం స్టార్ట్ అయింది. రథాలు వచ్చేటప్పుడు ఏంటంటే కరెంట్ తీసేస్తారు, ఎందుకంటే పోల్స్ పైల్స్ ఇవి లైన్స్ చాలా ఉన్నాయి కదా. సో అట్లా అని చెప్పేసి కాకపోతే మస్తు మసక మసక అయిపోయి అక్కడ దేవుడు కనిపించలేదు. మేబీ కింద ఉన్న వాళ్ళకి మంచిగా కనిపించుంటారు, కానీ చూడండి ఇక్కడ దేవుని చూడడం కన్నా దేవుని వీడియోలు ఫోటోలు తీయడమే ఎక్కువ ఉంది కదా. అంటే ఇంకా లైక్ అట్లా అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు నడుస్తున్న జనరేషన్ కూడా అట్లనే ఉంది కదా. ఇదివరకంటే ఏముండేది కాదు, ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఇట్లయితే రథోత్సవం జరిగింది. నేను రథోత్సవం కూడా నెక్స్ట్ వీడియో పెడతా. Thank you so much for watching.